ఒక ఎకరా కేవలం 4,50,000 రూపాయలు మాత్రమేనండి. దయచేసి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాతే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. జెన్యూన్గా కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను, వినండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర వస్తుందండి. మొత్తం వచ్చేసరికి 130 ఎకరాలు. ఎకరా వచ్చేసరికి 4,50,000 రూపాయలుగా రైతు చెప్పుకొస్తున్నాడు. సాయిల్ విషయానికి వచ్చేసరికి బ్లాక్ సాయిల్ కింద ఉంటుందండి. రెడ్ బ్లాక్ మిక్స్డ్ సాయిల్ కింద అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే బోర్లు అయితే లేవండి. కరెంట్ అయితే అందుబాటులో ఉంది. ఈ ల్యాండ్ ఊరికి వచ్చేసరికి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. గట్టిగా మాట్లాడితే 200 మీటర్ల దూరంలోనే ఊరికి ల్యాండ్ వస్తుంది. ఎకరా ధర కేవలం 4,50,000 మాత్రమేనండి. క్లియర్ టైటిల్, పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. Clear title, registration property. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. దయచేసి టైంపాస్ కాల్స్, ఎంక్వైరీ కాల్స్ చేయొద్దు. మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నా టైం అసలు వేస్ట్ చేయొద్దండి. జెన్యున్గా కొనాలనుకుంటేనే కాల్ చేయండి.